హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో నేను క్యారెట్ వెల్లుల్లి కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనకి నోటికి ఏమన్నా రుచిగా తినాలి అనిపిస్తే ఇలా వెల్లుల్లి కారాన్ని ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక లేట్ చేయకుండా ఈ క్యారెట్ వెల్లుల్లి కారాన్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు క్యారెట్లను తీసుకొని పైన పీల్ మొత్తం తీసేసుకొని ఈ క్యారెట్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ క్యారెట్లు మొత్తాన్ని తురుముకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక పది పన్నెండు పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. రెండు స్పూన్ల నువ్వుల్ని ఫ్రై చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒకటిన్నర స్పూన్ల ఉప్పును వేసుకోవాలి. మూడు స్పూన్ల కారం వేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్లకి మూడు స్పూన్లు కారం కరెక్ట్గా సరిపోతుంది. మిక్సీ జార్ మూత పెట్టుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు స్పూన్ల పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఈ పోపు దినుసులతో పాటు రెండు మూడు ఎండుమిరపకాయలను కూడా వేసుకొని అన్నిటిని ఒకసారి కలిపిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, కొంచెం ఇంగువను వేసుకోవాలి. ఫైనల్గా మనం తురుముకున్న క్యారెట్ తురుము మొత్తాన్ని ప్యాన్లో వేసుకొని ఈ పోపు దినుసులు అంతా కలిసే విధంగా గరిటతో బాగా కలిపిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఈ క్యారెట్ తురుము మొత్తం మగ్గి ఇది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మనకి ఇది ఫ్రై అవ్వటానికి ట్వంటీ మినిట్స్ వరకు టైం పట్టిద్దండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఈ క్యారెట్ మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా క్యారెట్ మొత్తం చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వెల్లుల్లి కారం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మనం ఇందులోకి ఇంకా సాల్ట్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, కరెక్ట్గా సరిపోతుంది ఉప్పు కారం అంతా. ఈ క్యారెట్ వెల్లుల్లి కారాన్ని రైస్లోకి కొంచెం వేసుకొనైనా రైస్ మొత్తం తినేయచ్చండి. ఇలా ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా క్యారెట్ వెల్లుల్లి కారాన్ని ప్రిపేర్ చేసాం కదా. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. నోటికి రుచిగా ఏమైనా కారం కారంగా తినాలి అనిపిస్తే మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.